రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన ప్రజాపాలన అని దాదాపు ముప్పై ఎనిమిది కోట్లతో ఈరోజు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని, అదేవిధంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, పంట రుణమాఫీ ఇలా అనేక కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ప్రజలకు సేవలు అందించడానికి మా ప్రభుత్వం ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి, డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్, మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి, నరసింహారెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన లక్ష్మారెడ్డి, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గైర్హాజరు కావడం కొసమెరుపు.
ద్వారా నిధులు ఇప్పించి క్యాంటీన్లు ఏర్పాటు చేసే ప్రక్రియ ప్రారంభమైంది. తద్వారా మీరు రెండు రూపాయలు, ఐదు రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు ప్రతిరోజు సంపాదించుకునే శక్తిగా నిలబెడితే వారే రేపు రాబోయే కోటీశ్వర్లు అవుతారనే ఒక నమ్మకంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. సెలవులు, బడి సెలవులు వచ్చినప్పుడు ఆ సెలవుల కంటే ముందే ప్రభుత్వం, మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్న మన ముఖ్యమంత్రి ఒక ప్రధానమైన కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేసుకొని పిల్లలు వారి పిల్లలే స్కూల్కి పోతుంటారు కనుక ఆ పిల్లల తల్లులే ఆ కమిటీ పరంగా ఉంటే ఆ స్కూల్స్కు సంబంధించి అవసరాలను గుర్తించి అక్కడ టాయిలెట్ లేదా, లేకుంటే మెయింటెనెన్స్ లేదా, లేకుంటే ఏది లేదా అని గుర్తించాల్సిన బాధ్యత ఈ అమ్మ ఆదర్శ కమిటీలపై, పాఠశాల కమిటీలపైన పెట్టినాం. ఇంతకుముందు మా డిప్యూటీ మేయర్ గారు చెప్పి చాలా గ్రామాల్లో, చాలా పట్టణాల్లో కూడా వివిధ స్థాయిలో ఉన్న పాఠశాలలకు సంబంధించిన ఎక్కడైతే మరి చిన్నారులకు టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్ నిర్మాణం, పాఠశాలలు అన్నింటిని కూడా ఒక మార్పు తీసుకురావాలని ఆ బిల్డింగ్స్ కలర్స్తో పాటు ఎక్కడ రూమ్స్ లేవో ఆ రూమ్స్ ఏర్పాటు చేయడంతో పాటు ఈరోజు మెయింటెనెన్స్ గురించి చెప్పారు వారు కూడా, మేయర్ గారు కూడా చెప్తా ఉన్నారు. మే మరి మెయింటెనెన్స్ సంబంధించిన కాంట్రాక్ట్ని వేస్తే ఎవరు రాలేదని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్గా మరి అంశం అది. అడిషనల్ కలెక్టర్ గారు ఎవరైతే లోకల్ బాడీకి సంబంధించిన వారు ఉన్నారో, మరి ఇక్కడ వచ్చిన అడిషనల్ కలెక్టరు రెవెన్యూకి సంబంధించిన అడిషనల్ కలెక్టర్, ఈరోజు అడిషనల్ కలెక్టరు ఎవరైతే లోకల్ బాడీకి సంబంధించిన అడిషనల్ కలెక్టర్ ఉంటాడో వారితోని వెంటనే ఈ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడెక్కడైతే స్కూల్లో టాయిలెట్స్ లేవో మేము చెప్తా ఉన్నాం మా మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్లకి, మా లక్ష్మారెడ్డి గారికి కూడా, అది వెను వెంటనే ఒక కార్యాచరణ తీసుకొని ఎక్కడ టాయిలెట్స్ లేవో అక్కడ నిర్మాణ కార్యక్రమాలు చేపడతామని నేను ఇక్కడ ఉన్న వారి తల్లిదండ్రులకు కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి సంబంధించిన మా సోదరులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరినీ కూడా పిలవటం జరిగింది. ఈ సందర్భంలో మరి పురపాలక శాఖకు సంబంధించిన మంత్రిగా ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారి మరి వారి పట్టణ ప్రాంత అభివృద్ధికి, నగర ప్రాంత అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా ప్రజా అవసరాల దృష్ట్యా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఉండాలనే యోచనతో మరి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కూడా దాదాపు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికినాం. రాబోయే కాలంలో కూడా పట్టణవాసులకు ఇల్లు ఇవ్వాలని, పట్టణవాసులకు రేషన్ కార్డులు ఇవ్వాలని, మరి మిగతా సౌకర్యాల విషయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోవటం జరుగుతుందని మనవి చేస్తాం. Thank you.
తెలుగునా నీకు పెద్ద మనిషి.